హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు భారీ గుడ్ న్యూస్ తెలిపింది. 6,000 రూపాయల వరకు పెన్షన్ పెంపు. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. పూర్తి వరకు చూస్తేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెప్పబోతోంది. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున హామీగా ప్రకటించిన పలు సంక్షేమ పథకాలు అమలులో భాగంగా ఆసరా పెన్షన్లు పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే సంవత్సరానికి పైగా అధికారంలోకి ఉన్నప్పటికీ పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అయితే తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం కొన్ని రోజుల్లోనే పెన్షన్ మొత్తాన్ని పెంచుతూ అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని తెలిపారు. 2023 అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ స్పష్టత వెల్లడించిన హామీలలో పెన్షన్ పెంపు ఒకటి. అప్పట్లో ఈ పార్టీ తరపున ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి వస్తే వృద్ధులకు అందుతున్న 2000 ఆసరా పెన్షన్లకు 4000కు పెంచుతామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా దివ్యాంగులకు అందుతున్న 4000 పెన్షన్ను 6000కు పెంచుతామన్న హామీ కూడా ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తరువాత ప్రభుత్వం ఆసరా పథకానికి బదులుగా చేయూత పేరిట అదే విధమైన పెన్షన్ పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పుడు ఆ హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుందని వర్గాల నుండి సమాచారం వస్తుంది. తెలంగాణలోని త్వరలోనే జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ హామీలను త్వరలోనే అమలు చేయాలని భావిస్తుంది. పెన్షన్ మొత్తాన్ని పెంచిన తర్వాతనే ఎన్నికల్లోకి వెళ్తే ప్రజల్లో తమ పార్టీ పట్ల నమ్మకం, విశ్వాసం పెరిగి మంచి ఫలితాలు సాధించగలమన్న ధీమా ప్రభుత్వంలో ఉంది. ప్రభుత్వం ఎన్నికల ముందు చేసిన హామీలను ఒక్కొక్క దానికొకటి నెరవేర్చడం ద్వారా పరిపాలన పరంగా ప్రజలకు నమ్మకం కలిగించాలని చూస్తుంది. రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు వంటి హామీలను ఇప్పటికే అమలు చేస్తూ ఉంది ప్రభుత్వం. ఇప్పుడు పెన్షన్ పెంపు అంశాన్ని కూడా జాబితాలో చేర్చి వచ్చే నెలలోనే దీనిపై అధికారిక ప్రకటన చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సంబంధిత శాఖలకు ఈ విషయంలో దశనిర్దేశంగా ఇచ్చినట్టు సమాచారం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తరువాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో వృద్ధులను, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, అనాథలకు, అలాగే కొన్ని చేతి వృత్తుల వారికి నెలవారీ ఆర్థిక సహాయాన్ని అందించేది. ఈ పథకం వల్ల లక్షలాది మంది గృహలు కొంతమేరకు ఉపశమనాన్ని పొందాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ పథకానికి చేయూత పేరుతో కొనసాగిస్తుంది. పేరు మార్చినప్పటికీ పథకం గమ్యం మాత్రం మారలేదు. ఆర్థికంగా వెనుకబడ్డ వారికి ప్రతి నెల నిరంతరంగా ఆర్థిక భరోసా ఇవ్వడం. 2025 గణాంకాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 42,07,000 మందికి లబ్ధిదారులకు చేయూత పథకం కింద నెల నెల పెన్షన్ పొందుతున్నారు. వీరిలో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు మరియు సాంప్రదాయ హస్తకళల్లో నిమగ్నమైన వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం అందుతున్న పెన్షన్ రేట్లు ఇలా ఉన్నాయి. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు మొదలైన వారికి నెలకు 2016, వికలాంగులకు నెలకు 4016. ఇప్పుడు ఈ మొత్తాలను 4000కు అలాగే 6000కు పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. పెన్షన్ పెంపుతో లక్షలాది మంది ప్రజలకు ప్రత్యేక ప్రయోజనం చేకూరుతుంది. ఇదే సమయంలో రాబోయే స్థానిక ఎన్నికలపై కూడా ప్రభావం చూపే అవకాశంగా ఉంది. పెన్షన్ గురించి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.